మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో మాట్లాడుతున్నారు, నేను ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి జరగాలని మూడు రాజధానులు తీసుకొచ్చానని చెప్పి ఇంకా మరలా చెప్తున్నారు. ఈ ఐదేళ్ళ తర్వాత కూడా ఆయన అదే మాట మీద ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
నమస్కారం అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందరికీ నమస్కారం. అయినా జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటున్నాడు, అది ఏం కాదండి. ఆయన అక్కడ రాజధాని పెడతాను, ఇక్కడ రాజధాని పెడతాను, ఈ సమస్యలు తెస్తున్నాడు కానీ ఉండి రాజధాని ఒకటి చేయలేకపోతున్నాడు. అందరినీ కొట్టించాడు ప్రతిదీ. వాళ్ళేమో పాపం వత్త వచ్చి మేము ఒళ్ళి మేము ఇచ్చి రైతుల్ని గోలెట్టారు. రైతులు మేము ఇచ్చాము, ఏ పిల్లలకి ఏదైనా జాబులు వస్తాయి ఏమైనా చేస్తాయి అని ఇచ్చారు. ఇచ్చేటప్పటికి ఈయనేమో ఇలా మాట్లాడి ఇలా చేసి ప్రజలందరినీ ఉసిరిపెట్టాడు, రైతులందరినీ ఉసిరిపెట్టినాడు. బాగుపడతాడా? ఏ మళ్ళీ నేను ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా నేను ఇది చేసాను అది చేసాను అంటున్నాడు. అది చాలా తప్పు. ఆయనకి వచ్చి ఓట్లు ఇరవై నాలుగులో అందరూ ఏంటో చూపెడతారు. రాజధాని అంటే అప్పుడు ఏంటో తెలుగుదేశం నాయకులు ఏంటో చూపెడతారు. అప్పుడు ఈయన చేసి పనులన్నీ ఇటువంటియే. అక్కడ మూడు రాజధానులు ఏంటండి అది? ఆ కొండ కొట్టేయడం, అది మూడు రాజధానులు అక్కడ అనడం, ఇది పేక ముక్కలాట, మూడు ముక్కలాటలాగా ఆడుతున్నాడు ఈయన. ఏంటది? అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది ఈయన మూడు పో ముక్కలాట ఆడుతున్నాడని అందరికీ తెలిసింది. తెలుసున్నా సరే ఈయన ఇలా చేస్తున్నాడంటే ఇది అది ఏదో వైజాగ్ వెళ్ళి ఏదో చెప్తే ప్రజలు నమ్మేలాగా లేరు ఈ రోజుల్లో, నమ్మరు. ఎందుకంటే అందరికీ తెలిసిపోయింది ఈయన మూడు ప్యాకెట్లు మూడు ముక్కలాట ఆడుతున్నాడు అని తెలిసిపోయింది.
అదే అంటే అన్న ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పి తెలుస్తుంది మూడు వందల డెబ్బై కోట్లకి, ఎలా అనిపిస్తుంది అసలు?
ఎంత సిగ్గన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడుకొచ్చి ఏ ముఖ్యమంత్రి కూడా, ఇప్పటికి నా చిన్నప్పుడు నాకు యాభై నాలుగేళ్ళు, ఇప్పుడుకొచ్చి ఏ రోజు కూడా తాకట్టు పెట్టడం అనేది చేయలేదు. ఆయన Chandrababu నాయుడు కట్టించింది, ఈయన పెట్టడం ఏంటండి? గవర్నమెంట్ అంటారేంటి? అంటే నువ్వు తేలాక ఈ పని చేస్తున్నావు. నువ్వు ఇప్పుడు నువ్వు ఏమీ తేలాక ఏమీ చేయలేక ఇవన్నీ తాకట్లెట్టి పథకాలు ఇచ్చేసాను అవి ఇచ్చేసాను. జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటున్నాడు పథకాలు ఇచ్చేసాను అవి. జనాభా ఎవరు నమ్మరు. పథకాలు ఇచ్చినా ఏమిచ్చినా రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగా ఉంటుందో చూడండి మీకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మిన వాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. ఎందుకంటే అవి తాకట్టేస్తున్నాడు. ఇప్పుడు మమ్మల్ని కూడా తాకట్టెట్టాడు. రెండు లక్షలు మాకు ఒక్కొక్క మనిషికి తలకాయ మీద రెండు లక్షలు పెట్టి ఈరోజు ఇలా చేస్తున్నాడు. అది
అంటే ఇప్పటికే కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు ఈరోజు రాజ్యాంగంలో రాసిందా సచివాలయం తాకట్టు పెట్టకూడదని, జీతాల కోసమే పెట్టామని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
ఈయన కొడాలి నాని గారు అని వాళ్ళు ఆయన్ని ఎవడు మాట లెక్క చేయడు, ఎవరో లెక్క చేయరు. ఊ ఆంధ్ర జనాభా అందరూ చెప్తున్నారు ఈయన పక్కన తోసేయండి, ఈ పక్కన ఇలాగే మాట్లాడుతుంటాడు. వాళ్ళు తాకట్టేటప్పుడు ఈయన ఏం చెప్పాలి?
తాకట్టు పెట్టారని చెప్పట్లేదు. ఇలాగా అలాగా అది Chandrababu నాయుడు గారు అది బాబుదా ఇదా, అది చాలా తప్పు. అయినా అన్నం పెట్టిన ఆయన్ని ఇలాగ అంటున్నాడు, పుట్టగతులు లేకుండా పోతాడు.
అదే అంటే ఈరోజు Chandrababu నాయుడు బీసీలను అన్యాయం చేశాడు, బీసీలు తోకలు కత్తిరిస్తా అని చెప్పి ఇలాంటి ఎంతో కించపరిచాడు, అవమానించాడు బీసీలని అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
మా మే పుట్టిందే తెలుగుదేశంలో బీసీ, బీసీలకి ఎప్పుడు అన్యాయం చేయలేదు. మేము బీసీలమే, మాకు ఎప్పుడు అన్యాయం చేయలేదు. అన్యాయం చేసినాడైతే ఈరోజు అడగరు, ఎవరో ఆయన అడగడు Chandrababu నాయుడు గారు, నా బీసీలు నా పార్టీ నా బీసీలు ఓటేయండి అని. ఇలాంటి మోసాలు నువ్వు చేస్తావు. Chandrababu నాయుడు గారు ఎప్పుడు చేయరు. ఆయన ఒక మాట మీద ఉంటాడు. అంటే మాట అంటే మాట ఇస్తాడు. నిన్న బీసీల మీటింగ్ అయింది. నిన్న బీసీల మీటింగ్లో అందరికీ న్యాయం చేస్తా అన్నాడు. న్యాయం చేసి చూపెడతాడు ఆయన. నువ్వేం చేస్తావు బీసీలకి? ఏం చేసావు? ఏ బీసీలని కొట్టెచ్చడం, బీసీలనేమో ఏ అది చేయడం ఇది చేయడం, ఇదా నువ్వు తరం? బీసీలకి ఏం చేయట్లేదని ఎనాజ్మెంట్ చేసుకుంటున్నావు నువ్వు.
అంటే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా సవాల్ చేస్తున్నారు, ఆయన మంచి చేస్తుంటే, Chandrababu నాయుడు మంచి చేస్తుంటే పొత్తులు ఎందుకు, మరలా జన్మభూమి కమిటీలు పెట్టే దమ్ముందా Chandrababu నాయుడుకి అని చెప్పి ఇలాంటి సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
నేను ఒకటి చెప్పేది అంటారా, పొత్తులు లేకుండా అంటే వీళ్ళు లెగ్గలేరు. వీళ్ళ పొత్తులు పెట్టు పొత్తులు పెట్టుకో అంటే ఎవడో రాడు. పొత్తులు పెట్టుకున్నా Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పెట్టుకున్నారు? ఈయన ఇలాంటి మోసాలు చేస్తున్నాడు, మనుషులను తాకట్టెట్టాడు, ఏ సచివాలయం తాకట్టెట్టాడు, ఇప్పుడు మమ్మల్ని కూడా అందరినీ తాకట్టేసి చేస్తాడు. అది
అదే అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయాడని చెప్పి అమ్ముడు పోయాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ మీద, ఏం చెప్తారు?
అమ్ముడు పోయాడు. ఆయన అమ్ముపోవడం పని ఏంటండి ఆయనకి? అమ్ముడు పోవడం పనేటి? ఆయన కష్టపడ్డాడు, కష్టపడి పార్టీని నిలబెడుతున్నాడు. ఏ వీళ్ళేమో ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు, అమ్ముడు పోయారు, అది చాలా తప్పు. ఆయన ఇస్తారు, Chandrababu నాయుడు గారు ఎన్ని సీట్లు కావాలంటే అన్ని ఇస్తారు. లెగ్గగలరా? ఆయన సత్తా ఉందా? లెగ్గలేరు. అందుకనే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. సర్లే నీకు మళ్ళీ ఏమైనా కావాలా అని అడిగారు Chandrababu నాయుడు గారు, తప్పు లేకుండా పవన్ కళ్యాణ్ గారిని అడిగితే నాకు వద్దు, ఇయ్యే చాలు అన్నారు. ఈ సాలంటే ఈ పక్కన వాళ్ళు, ఈ వైసీపీ వాళ్ళు వీళ్ళందరూ కలిపి ఏ ఇలాగా అలాగని ఎట్టి గొడవలు పెట్టి ఎడదీసేద్దామని చూస్తున్నారు. అది
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అనేది రెండు వేల ఇరవై నాలుగులోని ఎలా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు, ఆంధ్ర రాష్ట్ర జనాభా చెప్తారు. తిరుగు లేకుండా పక్కాగా పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు అందరూ పక్కాగా మేము బీసీలు అందరూ గెలిపించుకుంటాం.